శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆంటీ కార్తికేయుడు, కుమారస్వామి, స్కందుడు యొక్క కథను పురాణాల ఆధారంగా మరింత విస్తృతంగా ఇది చదవడమేగాక మనసులో పెట్టుకుని ఆధ్యాత్మికంగా భావిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ మహిమ కథ. ఒకటి. శివుడి తపస్సు, సతీదేవి తిరిగిపుట్టుట, శక్తి పునరావిర్భావం. దక్షుని యజ్ఞంలో సతీదేవి తన ప్రాణాలు త్యాగం చేసిన తర్వాత శివుడు తపస్సులో లీనమయ్యాడు. అంతకంటే ఎక్కువగా భూమిలో ధర్మం బలహీనమవుతోంది. దానితో రాక్షసులు రాజ్యాధికారం చేపట్టి దేవతలు, మునులు, భక్తులను బాధించసాగారు. అందులో ముఖ్యంగా ఒకడు తారకాసురుడు. ఈ తారకాసురుడు బ్రహ్మదేవుని తపస్సు చేసి ఒక వరం పొందాడు. శివునికి పుట్టే కుమారుడే తనను చంపగలడని. అందుచేత తారకాసురుడు నిస్సంకోచంగా అహంకారంతో బ్రహ్మాండాన్ని తన చేతుల్లో పెట్టుకున్నాడు. దేవతలు చింతించి శక్తిని మళ్లీ పుట్టించడానికి తపస్సు చేయించారు. శక్తి హిమవంతుని కుమార్తెగా పార్వతీదేవిగా పుట్టింది. ఆమె కాత్యాయనముని ఆశ్రమంలో తపస్సు చేసింది. చివరికి శివుడు తను చేసిన తపస్సుతో మెచ్చిపోయి ఆమెను వివాహం చేసుకున్నాడు. రెండు. అగ్నికణం నుండి జననం, శరవణవనం కథ. వివాహానంతరం శివుని మధురతేజం వెలువడింది. అది భూమిలో ఎక్కడా తట్టుకోలేక అగ్నిదేవుని సహాయంతో గంగాదేవి గర్భంలో ఉంచబడింది. ఆమె కూడా తట్టుకోలేక ఆ తేజాన్ని శరవణవనం అనే సరస్సులో ఉంచింది. ఆ తేజం ఆరు భిన్న కిరణాలుగా విడిపోయింది. ఆరు శిశువులుగా అవతరించాయి. వీరిని ఆరు కృతికా తల్లులు ఆంటీ తారకనక్షత్రాలను సూచించే దేవతలు తల్లులుగా పెంచారు. ఈ కారణంగా ఆయన్ని కార్తికేయుడు అనే పేరు వచ్చింది. ఆరుగురిని పార్వతీదేవి ఒక్కటిగా కలిపి షణ్ముఖుడు, ఆరు ముఖాలు కలవాడు అయ్యాడు. మూడు. జ్ఞానం బోధన శివునికే ఓం తత్వబోధ. ఈ భాగం ఎంతో విశేషమైనది. స్కందుని మొదటి బోధన కేంద్రం స్వామిమలై. అక్కడ చిన్న వయసులోనే స్కందుడు తన తండ్రైన శివుడికి ప్రణవ మంత్రార్థాన్ని, ఓం తత్వం వివరించాడు. శివునికే తన కుమారుడు జ్ఞానం బోధించాడంటే ఆయన జ్ఞానవంతుడు ఎంత విశిష్టుడో అర్థం చేసుకోవచ్చు. నాలుగు. తారకాసుర సంహారం, పరమవీరుడి విజయగాథ. సుబ్రహ్మణ్యుడు యౌవనంలో అడుగుపెట్టిన వెంటనే తారకాసురునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ యుద్ధం చాలా దశలుగా జరిగింది. మాయాయుద్ధాలు, గణబలం, దివ్యాస్త్రాలు, నవగ్రహాల ప్రతికూలతలు, భయంకరమైన అస్త్రచక్రాలు అన్నీ తారకాసురుడి వద్ద ఉన్నాయి. కాని స్కందుడు తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేల్ అనే శక్తియుక్తమైన ఆయుధంతో తారకాసురుడి హృదయాన్ని ఛేదించాడు. అప్పుడే బ్రహ్మాండంలో శాంతి నెలకొంది. అందువల్ల దేవతలందరూ స్కందుని సేనాధిపతి అంటే దేవతల సేనాధిపతిగా ప్రకటించారు. వల్లి దేవసేన ప్రేమకథలు. దేవసేన వివాహం. ఇంద్రుడు తన కుమార్తె దేవసేనను స్కందుని చేతిలో తారకాసురుని సంహరించినందుకు ప్రతిఫలంగా పెళ్లి చేశాడు. ఆ వివాహం తిరుపరంగుండ్రం అనే పవిత్ర క్షేత్రంలో జరిగింది. వల్లి ప్రేమకథ. వల్లి భూలోకంలో పుట్టిన భక్తురాలు.
చిన్ననాటి నుంచే స్కందుని భక్తురాలిగా ప్రేమించిన ఆమెకు స్కందుడు వివిధ రూపాల్లో వచ్చి తాను దేవతలకే పరిమితం కాదని చెప్పాడు. చివరికి ఒక హంసగాడి, వృద్ధుడు, గజరూపం రూపాల్లో వచ్చి ఆమెను ప్రేమలో ఒప్పించి వివాహం చేసుకున్నాడు. ఈ ప్రేమకథ పళని మలై వద్ద సంభవించింది. ఇది భక్తితో కూడిన ప్రేమకథకు పరాకాష్ట. ఆరు ఆరుపడై వీడు ఆరు శక్తిపీఠాలు. ఈ ఆరు పర్వతాలు ఆయన్ను ఆరు విధాలుగా ప్రతినిధిస్తాయి. క్షేత్రం విశేషం. స్వామిమలై శివునికే జ్ఞానబోధ, తిరుచెండూర్ తారకాసుర సంహారం, పళని మలైవల్లి ప్రేమ కథ, తిరుపరంగుండ్రం దేవసేన వివాహం, తిరుత్తని శాంతి స్థలం, జ్ఞానం నిలయం, పాజ్హముదిర్చొలైవల్లి దేవసేన సమేత సుఖవాసం. ఏడు. ఉపాసనా విధానాలు. షష్ఠి తిథి ఆయనకు అతి ప్రీతికరమైనది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం భయాలు పోవడానికి, సర్పదోష నివారణకు శ్రేష్కం. కవడి భక్తులు భుజాలపై శోభాయమానంగా పళ్లతో నిండిన కవడి మోసి స్వామివారికి సమర్పిస్తారు. దాభిషేకం పాలు, తేనె, నెయ్యి, పంచామృతం ద్వంటి పదార్థాలతో తలాభిషేకం చేస్తారు. సుబ్రహ్మణ్యాష్టకం, స్కంద షష్ఠి కవచం నిత్య జప పాఫాలుగా ఉన్నాయి. ఎనిమిది. స్కందుని అంతరార్థం జ్ఞానం, శక్తి, భక్తి. దాయన జ్ఞానస్వరూపుడు ప్రణవాన్ని ఎబోధించేవాడు. దాయన శక్తిస్వరూపుడు శత్రువుల్ని సంహరించేవాడు. దాయన భక్తికి ప్రతీక వల్లితో ప్రేమ చూపిన ద్విధానం ఓ భక్తునికి అద్భుత ఉదాహరణ. దాయన ధైర్యానికి మార్గదర్శి, శస్త్రవిద్యలో అధిపతి. ఉపసంహారం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కథ ఒక అభయదాయకమైన దీపం లాంటిది. ఇది మనలో భయం పోగొట్టుతుంది, మన మనసులో ధైర్యాన్ని నింపుతుంది, మన బుద్ధికి జ్ఞానాన్ని ఇస్తుంది, మన ప్రేమకు పవిత్రతను అందిస్తుంది. ఇది పూర్తిగా విస్తరించిన శ్రీ సుబ్రహ్మణ్య స్వాకథ. ఇంకా కావాలంటే ద్వల్లి ప్రేమకథను ఒక కథలా మనసుని తాకేలా మనం కూర్చుని పక్కన ఎవరో ఓ పెద్దవారు కథ చెబుతున్నట్టు వింటాం. వల్లి స్వామివారి ప్రేమకథ. ఒకసారి భూమిపై పచ్చని అడవుల మధ్యలో కొండలు, చెట్లు, పుష్పాలు నిండిన ఒక చిన్న గ్రామముంది. ఆ గ్రామంలోనే పుట్టింది వల్లి. ఆమె పదహారేళ్ల వయస్సులోనే ఆమె అందం, విధేయత, భక్తి చూసి మునులు ఆశీర్వదించేవారు. కాని ఆమె హృదయం లోపల ఒకే ఒక్క కోరిక, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనాలి, ఆయన్ను పొందాలి అనే తపస్సు. ప్రతిరోజూ వాకిట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర కూర్చొని నెమ్మదిగా ఓం సర్వన్భవాయ నమః అని జపించేది. స్వామివారికి కూడా ఆమెపై ప్రేమ. కాని ఆమెకు ప్రేమను ఎలా చెప్పాలి? శ్రీస్కందుడు తన తల్లి పార్వతీదేవితో ఇలా అన్నాడు. అమ్మా, ఆవిడ నన్ను భక్తిగా పిలుస్తోంది. కాని నేను దేవతల మధ్య ఉంటాను. ఆమె మనిషి. నేను ఆమె ప్రేమను పరీక్షించి స్వయంగా ప్రేమను అందిస్తాను. అప్పుడు మొదలైంది ఓ అద్భుతమైన ప్రేమ ప్రయాణం. మొదటి రూపం వృద్ధ బ్రాహ్మణుడు. వల్లి ఒకరోజు అడవిలో మైథిలకులు గాయించడానికి వెళ్ళింది. అక్కడ ఆకస్మాత్తుగా ఓ వృద్ధుడు వచ్చాడు. చిన్న హాస్యం, పెద్ద మాటలు, సరదా వ్యాఖ్యలు చేస్తూ ఆమెతో ముచ్చటించాడు. అతను అడిగాడు, అమ్మాయి, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, పెళ్లి చేసుకోవాలనిపించదా?
వల్లి కోపంగా ఇలా చెప్పింది, నేను సుబ్రహ్మణ్య స్వామినే పెళ్లి చేసుకుంటాను, మిగతా వాళ్ళెవరూ అవసరం లేదు. వృద్ధుడు నవ్విపోయాడు. ఆ వృద్ధుడు ఎవరు అంటే మన స్కందుడే. రెండవ రూపం ఏనుగు. మరో రోజు వల్లి చెట్ల మధ్య కూర్చుని భక్తితో జపంలో ఉండగా ఒక్కసారిగా అడవిలో ఒక బహిరాకాశి గర్జనతో ఏనుగు వచ్చిందట. వల్లి భయంతో పరుగులు తీయడం మొదలెట్టింది. అడవిలో గుడ్డిచి పరుగెడుతుంటే దారిలో కనిపించిన వృద్ధుని ఒడిలో పడింది. అతడు అన్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటే ఏనుగుని పిలిచి పంపిస్తాను. వల్లి భయంతో ఒప్పేసింది. తర్వాత ఆ వృద్ధుడు నవ్వుతూ అసలు రూపంలోకి వచ్చాడు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా మెరిసాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. స్వామీ, నన్ను ప్రేమగా పరీక్షించావు, నేను నిజంగా నిది. స్వామి ఆమెను గుండెల్లోకి తీసుకున్నాడు. పళని కొండపై ప్రేమ వివాహం. ఆమె తల్లిదండ్రుల అనుమతి తీసుకుని దేవతల సమక్షంలో పళని కొండపై వారిద్దరి వివాహం ఘనంగా జరిగింది. ఆ రోజు నుంచి వల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి రెండో భార్యగా దేవతల కోవెలల్లో స్థానం పొందింది. ఈ ప్రేమ కథలో సందేశం: భక్తి ఎంత గాఢంగా ఉంటే దేవుడు కూడా ప్రేమిస్తాడు. స్వామివారు మనిషి ప్రేమని చిన్నచూపు చూడడు. ప్రేమలో శుద్ధత, నిస్వార్థత ఉంటే అది భగవద్భక్తికి సమానం. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, కాని ప్రేమతో. ఇది వల్లి స్కందుని మధురమైన ప్రేమకథ.